వాగార్థవివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగర్థవివ సంపృక్తౌ, వాక్ అర్థము కలగలిపినటువంటి, వాకార్థాల కలయికైనటువంటి శివపార్వతుల యొక్క పాదపద్మములకి నమస్కరిస్తూ ఈరోజు మనం హలుమత పురాణ దర్శనానికి వెళదాం. ఈ వాగార్థవివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇది ఒక రెండు లైన్లు, ఒక శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని చెప్పిన వాళ్ళు మొట్టమొదట హలుమతానికి చెందిన ప్రముఖ సంస్కృత కవి కవిరత్న కాళిదాసు వారు రచించినటువంటి రఘువంశము అనేటువంటి కావ్యములో మొదటి శ్లోకమే ఈ శ్లోకం. హలుమతంలో చాలా గొప్ప వ్యక్తులు జన్మించారు. ఆనాటి చంద్రగుప్త మౌర్యను మొదలుకొని కాళిదాసు, కనకదాసు, అమోఘ సిద్ధ, సిద్ధరామ, రేవణ సిద్ధ, ఇలా సిద్ధులు, రాజులు, సంఘ సంస్కర్తలు, కవులు, దాసులు, ఇలా రకరకాల రంగాల్లో గొప్ప సేవ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇందులో కవిరత్న కాళిదాసు కూడా చాలా గొప్పవాడు. ఒక సంస్కృత కవి, ఒక వెనుకబడిన హాలుమతంలో జన్మించినటువంటి కాళిదాస్ గారు అద్భుతమైనటువంటి కావ్యాలు రాశారు. ఈయనవి ఆంగ్లంలోకి, వివిధ ప్రపంచంలోని చాలా భాషల్లోకి కాళిదాసు యొక్క గ్రంథాలు అనువాదమైనాయి. అంత గొప్ప వ్యక్తి చెప్పినటువంటి ఈ శ్లోకము ఈ రోజుకు కూడా శివుణ్ణి ఆరాధించే ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్లోకాన్ని మననం చేసుకుంటారు. అంటే ఈ శ్లోకం యొక్క అర్థం మనం చూసుకోవాలి. శబ్దార్థ కలయిక శివపార్వతులు. శబ్దము అంటే వాక్, ఆ వాక్ అంటే శివుడు, అర్థము అంటే పార్వతి. శివ పార్వతుల కలయికే శబ్దార్థం అంటే. అంటే శబ్దానికి అర్థము తోడు కావాలి.
నీ వాక్కుకి అర్థం ఉండాలి. నువ్వేం మాట్లాడినా దానికి అర్థం ఉండాలి. అది లేకపోతే వాగాడంబరం అంటాం. అర్థం లేకుండా మాట్లాడితే వాగాడంబరం, ఆడంబరంగా మాట్లాడమే తప్ప అందులో అర్థం ఉండదు. డబ్బాలో గులకరాళ్ళు వేసి మనం అల్లాడిస్తే సౌండ్ వస్తుంది, కానీ దానికి అర్థం ఉండదు. అలా అది కాకుండా ఒక మృదంగం, ఒక డ్రమ్ము వాయించామనుకో ఒక రిధంలో, దానికి ఎంతో అర్థం ఉంటుంది. ఆ రిధమే మనము ఉత్సాహంగా నృత్యం చేస్తాం. డొల్లు వాయిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. అందుకనే శివుని యొక్క డమరకానికి కూడా శబ్దం, శివుని యొక్క డమరకమే ఒక అద్భుతమైనటువంటి వాయిద్యం. అది పెద్దదైతే మనము డొల్లు అంటాము, చిన్నది డమరుకం అంటాము. కనుక శివుడు ఆ శబ్దానికి చిహ్నమే శివుడు, అర్థానికి చిహ్నము పార్వతి. ఆ శివపార్వతుల కలయికే సృష్టి అని చెప్తాం. వాస్తవానికి మన సైంటిస్టులు అంటే ఈ సైన్సు పరిశోధన చేసేటువంటి వ్యక్తులు మనం గమనిస్తే కనుక ఈ విశ్వం యొక్క రహస్యాన్ని వాళ్ళు చెప్తారు. విశ్వ రహస్యం, ఈ విశాల విశ్వం ఎట్లా వచ్చిందని ఆధ్యాత్మికవేత్తలు శివపార్వతుల ద్వారా వచ్చిందని, లేకపోతే దేవుడు సృష్టించాడని చెప్తారు. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే మొట్టమొదట ఈ విశ్వము ఒక పెద్ద పేలుడు ద్వారా వచ్చింది అని చెప్తారు. పేలుడు, ఒక విస్ఫోటనం, ఒక మహా విస్ఫోటనం జరిగింది. ఒక విస్ఫోటనం జరిగినప్పుడు పెద్ద విస్ఫోటనం అంటే అది ఎంత పెద్ద శబ్దం వచ్చి ఉంటుందో మనం ఆలోచించేయండి. అంటే ఆ విస్ఫోటం ద్వారానే గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు, అష్టారాయస్ ఇవన్నీ వచ్చాయని చెప్తారు. అంటే శబ్దముతోనే ఈ విశ్వం ప్రారంభమైంది. అయితే ఈ విశ్వము కూడా ఇష్టానుసారం ఉండదు. ఇది దీనికి ఒక క్రమబద్ధమైనటువంటి నియమబద్ధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే నియమాల ఆధారంగా ఈ విశ్వం కూడా విస్తరిస్తూ ఉంటుంది. సూర్యచంద్రులు, గ్రహాలు, ఉపగ్రహాలు కూడా ఒక నిర్ణీతమైన కక్షలో తిరుగుతూ ఉంటాయి. అంటే వాటికి విశ్వానికి ఒక నియమం ఉంది. అంటే ఏమి, ఈ విశ్వము శబ్దం ద్వారా వచ్చింది, ఈ శబ్దానికి ఒక అర్థము ఉంది. ఇదే వాకార్థం అంటాము. ఎంత అద్భుతం చూడండి. ఈ విశ్వము మహావిస్ఫోటనము ఒక శబ్దము ద్వారా బ్రహ్మాండం బద్దలైందంటాముగా, దాని ద్వారా విశ్వం వచ్చింది. ఆ విశ్వానికి ఒక అర్థం కూడా ఉంది. అంటే ఒక నియమాలు కలిగితేనే అర్థం అనమాట. కనుక శివపార్వతులు ఈ శ్లోకం చెప్పడం అంటే విశ్వం ఎలా వచ్చిందో వాళ్ళు ఒక అంతర్లీనంగా చెప్పడమే అనమాట. అందుకనే చాలా జ్ఞాని కాళిదాస్. చాలా అద్భుతమైనటువంటి గ్రంథాలు రచించిన వాడు మన కాళిదాసుని. ఈరోజు ఆ శివపార్వతుల్ని మనము మననం చేసుకుంటూ హలుమత పురాణ దర్శనానికి వెళదాం. హలుమత పురాణ దర్శనంలో మనము మొట్టమొదట మనం తెలుసుకున్నాం ఈ హాలుమతం ఎట్లా ఉద్భవించింది. శివ పార్వతులు గొర్రెల్ని సృష్టించడం, ఆ గొర్రెల్ని ఆలనా పాలన చూసేదానికి ముద్దుగుండ ముద్దాయిల్ని సృష్టించడం జరిగింది. ఈ ముద్దుగుండ ముద్దాయిలిద్దరూ కూడా అన్యోన్యంగా కలిసి సంసారం చేసుకుంటూ ఆ గొర్రెల్ని మేపుకుంటూ కొంతకాలము గడిపారన్నమాట. అలా గడిపిన తర్వాత ఒకానొక సందర్భంలో ఒకానొక శుభ సమయమున ఆ ముద్దాయి గర్భవతి అయింది. ఆ విషయం తెలిసినటువంటి ముద్దుగుండకి సంతోషం, ఆయనకు చాలా ఆనందమైంది ముద్దుగుండకి. అంటే నాకు సంతానం కలుగుతుంది అంటే ఎవరికైనా ఆనందమే కదా. మనకి సంతానం కలిగితే తల్లిదండ్రులకి చాలా ఆనందం. ఎవరైనా పెళ్లి చేసుకొని చాలా సంవత్సరాలు సంతానం కలగకపోతే చాలా బాధపడతారు. గుళ్ళు గోపురాలు తిరుగుతారు, శాస్త్రాలు అడుగుతారు, వైద్యుల్ని సంప్రదిస్తారు, ఇలాగా రకరకాల వ్రతాలు చేస్తారు స్త్రీలైతే పిల్లల కోసం. ఆ రకంగా ముద్దాయి ముద్దుగుండు కూడా ఎలాంటి నోములు ఎలాంటి వ్రతాలు చేయకుండానే వాళ్లకు మరి సంతానం కలిగేటువంటి అదృష్టం కలిగింది. ఈ సందర్భంలో మరి గర్భవతి అయినటువంటి ముద్దాయి ఆ గొర్రెల వెంట వెళ్ళడం సాధ్యం కాదు. ఎక్కడైనా ఒక దగ్గర మరి వాళ్ళు స్థిరంగా ఉండవలసినటువంటి అవసరం ఏర్పాటు అవుతుంది. మరి స్థిరంగా ఉండాలి అంటే వాళ్ళకు ఒక గృహం కావాలి. ఇప్పుడు సంచారం చేసే వాళ్ళకి గృహం అవసరం లే. ఏదో ఒక దగ్గరికి వెళ్ళి అనుకూలంగా ఉన్నటువంటి కొండల్లోనూ గుహల్లోనూ చెట్ల దగ్గర ఎక్కడో దగ్గర వాళ్ళు నివసిస్తారు. చిన్న తాటాకుల గుడిసె వేసుకొని అక్కడ తాత్కాలికంగా ఉండి వెళ్ళిపోవడమే సంచార జీవులు. అంటే గతంలో ఈ సంచారం చేసేవాళ్ళు ఎలా పోయేవాళ్ళు అంటే అలా వెళ్తూ ఉంటారు. ఆ గొర్రెలతో పాటు వాళ్ళకి ఏదైనా గాడిదలను కానీ మిగతా ఏదైనా జంతువుల్ని, ఒక ఎద్దులు కానీ ఆవులను కానీ వేసుకొని ఆ సరుకులంతా కూడా దానిపైన వేసుకునేవాళ్ళు. గొర్రెలు ముందు వెళ్తుంటాయి, వెనక వీళ్ళు ఒక్కరు ముందర ఒకరు ఉంటారు.
ఒక గాడిదల లాంటివి తీసుకొని వాటిపైన వీళ్ళు సరుకు వేసుకునేవాళ్ళు, తినేదానికి నీళ్లు, వాళ్ళు ఉండేదానికి బట్టలు, ఇవన్నీ కూడా. ఆ రకంగా సంచారం చేసేటువంటి సందర్భంలో సంతతి వచ్చినప్పుడు, అంటే పిల్లలు వచ్చినప్పుడు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుందన్నమాట. సో ఈ రకంగా మన ముద్దగుండ ఆలోచన చేస్తాడు. మరి నాన్నకు సంతానం కలిగితే మరి ఆ పిల్లల్ని కూడా వెతుకొని వెళ్ళడం సాధ్యం కాదు, ఎక్కడో ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అని ఆలోచన చేస్తాడు. ఆమెను సురక్షితమైనటువంటి ప్రదేశంలో పెట్టాలి. ఎండ, గాలి, వాన, చలి వీటి నుంచి ఆమెకు రక్షణ కావాలి. ఆమె పిల్లల కంటే సంతతికి కూడా రక్షణ కావాలి. నేను కాబట్టి వెళ్ళి గొర్రెలను మేపుకొని రావచ్చు, కానీ పిల్లలు కష్టం. సో ఈ రకంగా ఆలోచన చేసినటువంటి సందర్భంలో ఆయన ఆ ఏరియా అంతా బాగా తిరిగింటాడు కాబట్టి అక్కడ చూస్తే ఒక మంచి ప్రదేశం ఆయనకి కనిపిస్తుంది. ఎత్తైనటువంటి కొండలు, పచ్చిక బయళ్ళు, కావలసినంత నీరు. ఇది భారతదేశంలోనే మధ్యగా ఉండేటువంటి ప్రదేశం, సురక్షితమైనటువంటి ప్రదేశం. అదే దేవగిరి. వింధ్యసాత్పుర పర్వతాల మధ్యలో, అంటే ఆ ఏరియాలో అన్నమాట. దేవగిరి అనేటువంటి ప్రాంతంలో ఇక్కడ నేను ఉంటే సురక్షితంగా ఉంటుంది అని భావిస్తాడు. వాస్తవానికి ఆ కాలంలో ఎత్తైన ప్రదేశాల్లోనే ఉండేవాళ్ళు మనుషులంతా కూడా. అందులో ఈ హాలు మతస్థులు ఎక్కువగా కొండలపైన ఉండేవాళ్ళు. ఆ కొండలపైన ఇల్లు కట్టుకొని చుట్టూ ఒక కోటను కూడా కట్టుకునేవాళ్ళు. కారణం ఏంటంటే అక్కడ వాళ్ళకి రక్షణ దొరుకుతుంది. ఎవరైనా దొంగలు రావాలన్నా కూడా కొండపైకి కింద నుంచి వచ్చే ఆ దొంగలు వాళ్ళకి కనిపించేవాళ్ళు పైన. అలాగే ఈ క్రూర మృగాల బారి నుంచి కూడా తప్పించుకునేదానికి కోట లాంటిది వాళ్లకు రక్షణనిస్తుంది అనమాట. గొర్రెలకి వీళ్ళకి కూడా, వీళ్ళ సంపత్తుకి. అందుకని ఆ కాలంలో మనం గమనిస్తే రాజులు ఎక్కువగా కోటలు కొట్టుకునేవాళ్ళు. కోటలో బంగారు ఆభరణాలు, డబ్బులు, తర్వాత నిధులు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా కోటలో భద్రపరిచేవాళ్ళు. చుట్టూ కోట, ఆ కోట మధ్యలో రాతితో కట్టినటువంటి ఇండ్లు, ఆ ఇండ్లలో అంటే ఆ భవంతుల్లోనే డబ్బులంతా దాచిపెట్టేవాళ్ళు, నిధులు, బంగారు, వజ్రాలు ఇవన్నీ. ఆ కోట గనక వశమైందనుకో శత్రువులకి, అయిపోయింది రాజ్యము నాశనమైనట్లే అనమాట. అందుకనే కోటలు ఎప్పుడూ శత్రు దుర్భేద్యంగా కట్టేవాళ్ళు. ఈరోజు గోల్కొండ కోట మనం చూస్తే కనుక అది కూడా ఒకప్పుడు హాలుమతస్తులు కట్టారు అని చెప్తారు చరిత్రలో. హాలుమతస్తులు మొట్టమొదట కోటలు కట్టింది కారణం ఈ గొర్రెల్ని రక్షణ కోసము అని చెప్తారు. అంటే ఈ గొర్రెల రక్షణకి చిన్న చిన్న కోటలు కట్టడం ప్రారంభించారు. అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇప్పుడు మనం కంప చెట్లతో ఒక హట్టి కడతాం, వాటికి దొడ్డి, గొర్రెల దొడ్డిని కంప చెట్లతో కడతాం. ఇంకా కొంతమంది బండలు బాతి వాళ్ళు రక్షణ ఇస్తారన్నమాట. కానీ ఆ కాలంలో ఎక్కువగా చిన్న చిన్న కోటలంటే మట్టి, తర్వాత ఈ రాళ్ళు తీసుకొని మట్టి నీరు కలిపి రాళ్లతో కట్టేవాళ్ళు అనమాట. అవి ఎంతో భద్రంగా ఉండేవి ఆ కోటలు. కనుక ఈ కోటలు కట్టేటువంటి నైపుణ్యం కూడా మన హాలు మతస్థులకి ఆ రోజుల్లో ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఆలోచించినటువంటి మన ముద్దుగుండ, నేను ఈ దేవగిరి ప్రాంతంలోనే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని భావిస్తాడు. అప్పటికి ఆయన యొక్క గొర్రెలు వేల వేల గొర్రెలు ఉంటాయి. కొంతమందిని కూడా కూలి వాళ్ళని కూడా పెట్టుకునే దానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా ఆలోచించేసి ఆ సమయంలోనే తన భార్య గర్భవతి అవుతుంది. అయితే ఆయనకు ఒక కొరత ఉంది. ఏంటంటే, మరి నా సంతతికి నాకి ఇల్లు కావాలి, పొలాలు కావాలి, అలాగే నేను ఒక మంచి కోట కట్టుకోవాలి. ఇవన్నీ కట్టుకోవాలంటే ఈ దానికి సంబంధించినటువంటి నైపుణ్యము, దానికి సంబంధించినటువంటి ప్రణాళిక, అలాగే పుట్టబోయే పిల్లలకి ఒక మార్గదర్శనం కావాలి. దీనికంతా కూడా నాకు ఒక గురువు కావాలి అని ఆలోచన చేస్తాడు ముద్దుగుండ. మరి ఆలోచన చేసి ఎవరిని అడగాలి? తనకు దైవమైనటువంటి శివుడు తప్ప ఇంకెవరుంటాడు? వెంటనే శివుణ్ణి మనసులో ధ్యానిస్తాడు ముద్దుగుండ. ధ్యానించిన వెంటనే మన శివుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై అడుగుతాడు, ఏం ముద్దుగుండా బాగున్నావా అని మాట్లాడిస్తూ విషయం కనుక్కుంటాడు. అప్పటికే అర్థమవుతుంది శివునికి కూడా. తన మనోనేత్రంతో ముద్దుగుండ యొక్క ఆలోచనను పసికట్టి, మీకు ఒక కొరత ఉంది నాకు తెలుసు, మీకు ఒక గురువు అవసరం ఉంది అని నువ్వు భావిస్తున్నావు, తప్పకుండా నీకు ఒక గురువుని నేను ఏర్పాటు చేస్తాను అని మాటిస్తాడు. మాటిచ్చినటువంటి వెంటనే శివుడు మనోనేత్రంతో ఆలోచన చేస్తాడు మనసులో, హాలు మతానికి ఒక గురువుని మనం ప్రసాదించాలి, ఆ గురువు ఎలా ఉండాలంటే వీళ్ళకి కష్ట సుఖాలలో కూడా తోడు నీడగా ఉండి వీళ్ళకి భవిష్యత్తుని మార్గదర్శనం చేసేటువంటి ఒక గొప్ప వ్యక్తి, అన్ని విద్యలు తెలిసినవాడు, సర్వజ్ఞుడు అయినటువంటి వ్యక్తిని వీళ్ళకి గురువుగా ఇవ్వాలి అని భావిస్తాడు. అలాంటి వ్యక్తి ఎక్కడున్నాడు అని ఆలోచన చేసినప్పుడు తన యొక్క గణాంగాల్ని వెతుకుతాడు, తన శిష్యకోటిని చూస్తాడు, కానీ ఎవరు సరిపోరనమాట. అయితే ఆయనకు మనసులో ఒక తపస్సు చేస్తున్నటువంటి ఒక వ్యక్తి కనిపిస్తాడు శివునికి. అంటే శివుని కోసము చాలా రోజుల నుంచి పూజ చేస్తూ తపస్సు చేసుకునేటువంటి వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, సిద్ధులలో సిద్ధుడు రేవణ సిద్ధ. సిద్ధులలోనే సిద్ధుడైనటువంటి రేవణ సిద్ధ అంటే ఆయన సిద్ధ శ్రేష్ఠ, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, వేద వేదాంగాలను చదివినటువంటి వ్యక్తి, అన్ని విషయాలను తెలిసినటువంటి సర్వజ్ఞుడు అనమాట. అలాంటిని రేవణ సిద్ధ అయితేనే వీళ్ళకి సరిపోతాడు. మరి ఆ రేవణ సిద్ధ ఎక్కడున్నాడు అని ఆలోచన చేసినప్పుడు ఆయన కొల్లిపాకలో మరి శివుణ్ణి పూజిస్తూ ఉంటాడు. కొల్లిపాక సోమేశ్వర ఆలయంలో పూజ చేస్తూ కనిపిస్తాడు మనోనేత్రానికి శివునికి. వాస్తవానికి రేవణ సిద్ధుల వారు ఎక్కడున్నారు, ఎక్కడ ఉద్భవించారు అంటే ఆయన కొల్లిపాక, దానిని కొలనుపాక అంటాం మనం తెలుగులో. ఈ కొలనుపాక అనేటువంటి గ్రామంలో ఉండేటువంటి సోమేశ్వర లింగము నుంచి ఉద్భవించాడు అని చెప్తారు పురాణాల్లో. అంటే కొలనుపాకలో ఒక విశిష్టమైనటువంటి గ్రామం కొలనుపాక. ఇక్కడ జైన మందిరాలు, హిందూ ఆలయాలు ఉన్నాయి. ఈ మన రేవణ సిద్ధులు అక్కడే పుట్టి ఆ కొలనుపాకలోనే ఆ రోజుల్లో ఈ కుల వివక్ష గమనించాడనమాట. కుల వివక్షని గమనించినటువంటి రేవణ సిద్ధులు శూద్రులందరినీ కూడా ఏకము చేయాలి, ఆ శూద్రులలో కూడా గౌరవాన్ని తీసుకుని వచ్చి ఆ శూద్రులు ఒక ఆత్మవిశ్వాసముతో బతకాలి, కాబట్టి వాళ్లకు ఒక గుర్తింపునివ్వాలని చెప్పి ఆలోచన చేస్తాడు. ఆ రోజుల్లో శూద్రులకి గృహ అంటే దేవాలయ ప్రవేశం కానీ దేవాలయాల్లో వాళ్ళు పూజలు చేసేదానికి కూడా అవకాశం ఉండేది కాదు. అలాంటి సమయంలోనే మన రేవణ సిద్ధులు ఆ శూద్రుల కోసము, శూద్ర కులాల కోసము 22 మఠాలు కట్టిస్తాడు. 22 మఠాలు. అవి కులానికి ఒక మఠం అన్నమాట. మాల మఠం అని, హరిజన మఠం అని, అంటే అప్పుడు హరిజన పదం లేదు కానీ మాదిగ మఠం, ఉప్పార మఠం, బోవి మఠం, ఈ రకంగా కంసాలి ఈ కమ్మర్లో పనిచేసే వాళ్ళకు ఒక మఠం, కురుమ మఠం అంటే మనది హాలు మఠం అన్నమాట. సో ఈ రకంగా 22 మఠాలను కట్టించినటువంటి వ్యక్తి మన రేవణసిద్ధ. కొలనుపాకలో ఈరోజు కూడా, ఈ కొలనుపాక ఎక్కడుందంటే భద్రాద్రి భువనగిరి జిల్లాలో, తెలంగాణలో భద్రాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి ఆలూరు మండలంలో ఉంది కొలనుపాక. ఇప్పటికీ కూడా అక్కడ ఆ మఠాలు శిథిలావస్థలో ఉన్నాయి. ఒక 2-3 మఠాలు మాత్రం ఇప్పుడు పూజలు చేస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ మన కురుమ మఠం కూడా ఉంది. ఈ కురుమ మఠంలో ఉన్నటువంటి శివునికి ఇప్పుడు కూడా మన హాలు మతస్థులు పూజలు చేస్తూ ఉన్నారు. వీటిని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని మనము తెలుసుకోవాలి. కనుకనే మన హాలు మతానికి సంబంధించినటువంటి గురువైనటువంటి రేవణ సిద్ధులు కొలనుపాకలో జన్మించారు. అది సోమేశ్వర లింగం నుంచి ఉద్భవించాడు అని చెప్తారు. అంటే ఈ పంచపీఠాలని మన రేవణ సిద్ధుల వారే ఆ కాలంలో, అంటే హాలు మతస్థులు ఈ పంచపీఠాలని నిర్మించారు అని చెప్పేసి మనము చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రస్తుతం. ఎందుకంటే ఈ పంచపీఠాలు వీటిని ఇప్పుడు వేరే వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి అన్నమాట. అంటే వేరే కులాల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. వీటిపైన ఇప్పటికీ మన వాళ్ళు కర్ణాటకలో సరూరు రేవణ సిద్ధేశ్వర మఠం వాళ్ళు పోరాడుతున్నారు. చట్టబద్ధంగా ఈ పంచపీఠాలని వాళ్ళు స్వాధీనం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నారనమాట. ఈ రకంగా రేవణ సిద్ధేశ్వరులు ఆ కాలంలోనే ఆయన 22 మఠాలు స్థాపించడమే కాకుండా ఆసేతు హిమాచలం ఆయన కాలినడకతో పోయాడు, నడిచాడనమాట. అంతేకాదు ఆయన శ్రీలంకలో కూడా వెళ్ళాడు. ఇక్కడ ఆ కాలంలో అంటే రాజుల కాలంలో ఆయన యొక్క శక్తికి, ఆయన యొక్క విజ్ఞానానికి, ఆయన యొక్క సిద్ధత్వానికి ముగ్ధులయ్యి ఆయనకు రాజులు కూడా వాళ్ళ రాజాస్థానంలో పిలుచుకొని పోయి ఆయన్ని గౌరవించి తమ కూతుర్ని కూడా ఆయనతో ఇచ్చి వివాహం చేసినట్టుగా మనం చరిత్రలో చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఆయన 5-6 వివాహాలు కూడా చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. ఆయనకేమి సంసారం కోసం కాదు, కానీ ఆయన గొప్పతనానికి అల్లుణ్ణి చేసుకొని మేము కూడా తరించాలి అని వాళ్ళు భావించారనమాట. ఈ రేవణ సిద్ధ అనే పేరు ఎలా వస్తుంది అన్నప్పుడు మనము దీనికి 2-3 కారణాలు చెప్తారు. ఇక్కడ మొట్టమొదట ఆయన పుట్టింది కొలనుపాకలో అయినప్పటికీ ఆయన చిన్నప్పుడు తల్లిదండ్రులతో పాటు ఈ కాశీకి వెళ్తాడని, కాశీలో ఈ తల్లిదండ్రులు ఆ పిల్లవాడు ఆ తల్లిదండ్రుల నుంచి పిల్లవాడు తప్పిపోతాడు. మన చిన్న రేవణ సిద్ధేశ్వరుడు చిన్న బాలుడైనప్పుడే తల్లిదండ్రుల నుంచి తప్పిపోతాడు. ఈ తల్లిదండ్రుల నుంచి తప్పిపోయి ఒక ఇసుకలో అడకడో అమాయకంగా చూస్తూ నిలబడతాడు. ఆయనకు ఎదురుగా ఒక తపస్సు చేస్తున్నటువంటి వ్యక్తి, అంటే ఒక మహర్షి, మహర్షి చూస్తాడు. ఒక ముని కళ్ళు తెరిచి చూసి పిల్లవాడిని, ముగ్ధ మనోహరంగా ఉండేటువంటి పిల్లవాడిని గమనించి, నీ పేరేమి బాలక అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవానికి మాట్లాడేకి తెలీదు, రాదు, తన పేరు కూడా తనకి తెలీదు. చాలాసేపు తర్వాత అతన్ని, ఆ పిల్లవాడిని పిలుచుకొని తనతోనే నీకు ఈరోజు నుంచి ఒక పేరు పెడదామని ఆలోచన చేస్తాడు. మరి ఏం పెడదామన్నప్పుడు అతను ఎక్కడ దొరికాడు? కాశీలో ఉన్నటువంటి ఇసుకలో, అంటే ఆ నదీ తీరంలో ఉండే ఇసుకలో దొరికాడు కాబట్టి తను రేవా, రేవా అంటే ఇసుకొని, రేవా అనే పేరు పెడతాడు. దాన్నే రేవణ అవుతుంది. అందుకని ఆయన రేణుకాచార్య లేదంటే రేవణ సిద్ధ అని పేరు. రేణుకాచార్య, ఇసుక రేణువులో దొరికాడు కాబట్టి ఆయన రేణుకాచార్యులు లేదంటే రేవణ సిద్ధులు అని పేరు ఆయనకు సార్థకంగా చెప్తాడు, పెట్టుకుంటారు, పేరు పెడతాడు అక్కడ ఉన్నటువంటి గురువు. ఆయన ఆ సిద్ధ పురుషుడు మన రేవణ సిద్ధుని పెంచి పోషించి తన యొక్క సిద్ధులన్నీ కూడా ఆ కాశీలో ధారపోసి సంస్కృతము కొన్ని భాషలు కూడా నేర్పించినట్టుగా మనము ఆయన యొక్క హలుమత పురాణం అంటే మన రేవణ సిద్ధేశ్వర పురాణములో మనం గమనించవచ్చు అనమాట. సో ఈ రకంగా రేవణ సిద్ధసులు చాలా గొప్ప వ్యక్తి అనమాట. అలాంటి వ్యక్తినే ఈరోజు శివుడు ఎన్నిక చేస్తాడు. ఎవరి కోసం? హాలుమత యొక్క వైభవానికి, హాలుమత ప్రజలకి వాళ్ళ సంస్కృతి పరిరక్షణకి, వాళ్ళ సంతతికి ఒక మార్గదర్శనం చేసేదానికి రేవణ సిద్ధేశ్వరుని నియమిస్తాడు మన మహాపరమశివుడైనటువంటి శివుడు. ఆ మనోనేత్రంతో దర్శించి రేవణ సిద్ధులే వీళ్ళకి మంచి గురువు కాగలడు అని నిర్ణయిస్తాడనమాట.